కొడుకులకు కొరివి పెట్టి రాత రాసి పోతిరా.
హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to srinutv. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఖమ్మంలో ఉన్నాము. ఖమ్మము బస్ స్టాండ్ అన్నమాట ఇది. అండ్ ఇక్కడికి రావడానికి రీజన్ ఏమనంటే పదమూడవ తారీఖు అంటే కరెక్ట్గా ఆ రోజు సంజయ్ అని చెప్పేసి ఖమ్మంలో ఉన్నటువంటి ఒక అబ్బాయిని కిడ్నాప్ చేయడము అండ్ దాని తర్వాత ఒక రెండు రోజుల తర్వాత అతను చనిపోవడం జరిగిందని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇక్కడ నుండి వీడియో ఎందుకు తీసుకుంటున్నానంటే వాస్తవానికి ఖమ్మం బస్ స్టాండ్ కొత్త బస్ స్టాండ్ ఎక్కడుంది అండ్ కరుణగిరి ఎక్కడుంది అండ్ దాని తర్వాత వాళ్ళ ఇల్లు ఎక్కడుంటుంది అండ్ తనని కిడ్నాప్ చేసినటువంటి అమ్మా చికెన్ అని చెప్పేసి అన్నాడు కదా అది ఎక్కడుంది అండ్ దాని తర్వాత తనని తీసుకొని పోయి ఒక పర్టికులర్ ప్లేస్ లో చంపేయడం అండ్ తన బైక్ ని అక్కడ పడేయడం జరిగిందని చెప్పేసి అన్నారు కదా. అండ్ ఆ వ్యూ పాయింట్ ని కూడా మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి Khammam bus stand. And Khammam bus stand నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళేది ఎంత దూరం ఉంటుంది అండ్ ఆ డిస్టెన్స్ ఏంటి అనేది దాని తర్వాత చూపిస్తాను. అక్కడికి వెళ్దాం పదండి. అండ్ ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసి ఖమ్మము బస్ స్టాండ్ నుండి అంటే కొత్త బస్ స్టాండ్ నుండి స్టార్ట్ అవుతున్నాము. ఖమ్మము కొత్త బస్ స్టాండ్ నుండి ఇలా వెళ్తే రా కరుణగిరి అన్నమాట. కరుణగిరి వెళ్ళే క్రమంలో మధ్యలో వచ్చేసి ఏమనంటే ఒక రాపర్తి నగర్ బోర్డు ఉంటుంది. రాపర్తి నగర్ బోర్డు దాటిన తర్వాత ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ తర్వాత కరుణగిరి అన్నమాట. అండ్ కొంచెం ముందుకు వెళ్ళాక ఒకసారి వాళ్ళ ఇంటికి అండ్ ఈ బస్ స్టాండ్ కి ఎంత దూరం ఉంటది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. అండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి మళ్ళీ అమ్మ చికెన్ సెంటర్ ఉంది కదా, అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ముందుకు వెళ్దాం పదండి. అండ్ బస్ స్టాండ్ నుండి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మన రాపర్తి నగర్ బోర్డు అయితే ఉంటుంది. ఆ రాపర్తి నగర్ బోర్డు దాటిన తర్వాత ఇది ఫ్లైఓవర్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. స్టార్టింగ్ ఫ్లైఓవర్ ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. కరెక్ట్ గా ఫ్లైఓవర్ ఎండ్ ఎక్కడైతే అవుతుందో అక్కడ నుండి కర్ణగిరి అన్నమాట. లెఫ్ట్ సైడ్ లో కర్ణగిరి ఉంటుంది. అండ్ రైట్ రైట్ సైడ్ లో వచ్చేసి ఇప్పుడు మన సంజయ్ ఉన్నారు కదా, ఆ సంజయ్ వాళ్ళ ఇల్లు అయితే కనిపిస్తుంది. అండ్ ఒకసారి కర్ణగిరి ఎండింగ్ లో ఒకసారి అక్కడికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు అక్కడికి వెళ్ళి. అండ్ ప్రస్తుతానికి మనం వచ్చేసి కరెక్ట్ గా కర్ణగిరి ఏదైతే ఉందో అంటే ఫ్లైఓవర్ ఎక్కడ నుండి క్లోజ్ అయిపోతుందో ఆ ఇక్కడే వచ్చేసి కర్ణగిరి అన్నమాట. లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి కర్ణగిరి ఉంటుంది. అండ్ రైట్ సైడ్ లో వచ్చేసి ఆర్చి, ఈ ఆర్చి ఏదైతే ఉందో సాయి కృష్ణ నగర్ అని చెప్పేసి ఆర్చి ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సంజయ్ కి సంబంధించిన ఇల్లు ఏదైతే ఉంటుందో ఇలా ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అక్కడ ఉంటుందన్నమాట వాళ్ళ బ్లాక్. అండ్ దాని తర్వాత అసలు ఆ రోజు ఏం జరిగింది ఇన్సిడెంట్ అని అంటే ఆ పదమూడో తారీఖు సోమవారం మండే అన్నమాట. షార్ప్ అంటే ఫస్ట్ నుండి జరిగిన విషయం ఏంటంటే ఆ సంజయ్ వచ్చేసి కరెక్ట్గా హైదరాబాద్ నుండి ఐదు గంటలకి అక్కడ నుండి బయలుదేరి ఇక్కడికి రావడం జరిగింది. అండ్ వచ్చిన తర్వాత ఏంటంటే ఆ షార్ప్ లెవెన్ వరకు పదకొండు గంటల వరకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో వీళ్ళతో వాళ్ళతో అంతా కలిసి కొంచెం ఎంజాయ్ చేసుకోవడము అండ్ వాళ్ళందరూ కలిసికట్టుగా వాళ్ళు ఇక్కడే ఉండడం జరిగిందని చెప్పేసి ఉన్నాము. అండ్ అక్కడ నుండి పదకొండు గంటల వరకు వాళ్ళందరూ కలిసే ఉన్నారు. వాళ్ళు ఎట్లున్నారు ఏంటి అనేది వాళ్ళందరికీ తెలిసిన విషయమే.
కానీ దాని తర్వాత కరెక్ట్గా షార్పు ఒంటి గంట ముప్పై ఒకటి నిమిషాలకి, అంటే ఒంటి గంట ముప్పై ఒకటి నిమిషాలకి ఏంటంటే సంజయ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసి హైదరాబాద్ నుండి, సంజయ్ ముందు వచ్చేసాడు. అండ్ దాని తర్వాత సంజయ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసి అక్కడ నుండి హైదరాబాద్ నుండి బయలుదేరడం జరిగింది. అండ్ వీళ్ళిద్దరికి మెసేజ్ వచ్చేసి ఏమనంటే మనం కరెక్ట్గా ఒంటి గంట ముప్పై ఒకటి నిమిషాలకు ఏం జరిగిందంటే దీనికంటే ముందు వాళ్ళు మెసేజ్ చేసుకోవడం జరిగింది. ఏమనంటే ఆ సంజయ్ నేను వచ్చేసి హైదరాబాద్ లో నుండి వస్తున్నాను అండ్ నన్ను రిసీవ్ చేసుకోవడానికి నువ్వు రా అని చెప్పేసి అన్నప్పుడు ఓకే అని చెప్పేసి సంజయ్ కూడా చెప్పడం జరిగింది. అండ్ దాని తర్వాత కరెక్ట్గా ఒంటి గంట ముప్పై ఒకటి నిమిషాలకు ఇంట్లో నుండి సంజయ్ వచ్చేసి బయలుదేరాడు అన్నమాట. ఎక్కడికి, సరే వాళ్ళన్నే వచ్చేస్తున్నాడు కదా తనని రిసీవ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇంట్లో నుండి బయటికి రావడం జరిగింది. అయితే అప్పుడే వాళ్ళ బ్రదర్ వచ్చేసి ఏమన్నాడంటే నేను ఇంకా రాలేదు, కొంచెం టైం పడుతుంది, అంటే ఇంకొక పది పదిహేను నిమిషాలు ఆగిన తర్వాత నువ్వు బయలుదేరని చెప్పేసి అనడం జరిగింది. కానీ నాకు తెలిసి అది చెప్పిన తర్వాత మేబీ సంజయ్ చూసుకోకపోవడమో లేదంటే ఆ ఫో ఆ మెసేజ్కి రెస్పాండ్ కాకపోవడమో సంథింగ్ జరిగింది. అండ్ దాని తర్వాత ఏం జరిగిందని అంటే ఎప్పుడంటే ఒకటి ముప్పై ఒకటికి వాళ్ళ బ్రదర్ వచ్చేసి ఆ మెసేజ్ చేయడము అండ్ దాని తర్వాత ఆ మెసేజ్లో సంజయ్ చూశాడు, కానీ మేబీ నాకు తెలిసి రిప్లై ఇవ్వలేదు అండ్ దానికి స్పందన అనేది రాలేదు. రాకపోయేసరికి దాని తర్వాత ఏం చేశాడంటే వాళ్ళ బ్రదరు మేబీ ఒకవేళ కుదిరితేనేమో కొత్త బస్ స్టాండ్లో దిగుతాను, లేదు అనుకుంటే మన ఆర్చికి దగ్గరలో మరి కండక్టర్ని రిక్వెస్ట్ చేసుకునే అవకాశం ఉంటే ఇక్కడ దిగేస్తానని చెప్పేసి అనడం జరిగింది. అయితే ఓకే అని చెప్పేసి వాళ్ళు అనుకోవడము అండ్ దాని తర్వాత వన్ ఫార్టీ ఫోర్కి కరెక్ట్గా వన్ ఫార్టీ ఫోర్కి ఏమనంటే సంజయ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసి సంజయ్ నువ్వు బయటికి వచ్చావా రాలేదా అని చెప్పేసి ఒక మెసేజ్ అయితే చేయడం జరిగింది. మెసేజ్ చేసిన తర్వాత సంజయ్ నుండి రిప్లై రాలేదు. ఆ మెసేజ్కి సంజయ్ నుండి రిప్లై రాకపోయేసరికి ఆ తర్వాత వాళ్ళ బ్రదర్ వచ్చేసి మళ్ళీ ఆడియో కాల్ చేయడం జరిగింది. ఆడియో కాల్ చేసి సంజయ్ వచ్చాడా లేదా అని చెప్పేసి చేస్తే అప్పుడు సంజయ్ కాల్ లిఫ్ట్ చేయలేదు అండ్ రెస్పాండ్ అవ్వలేదు అనమాట. రెస్పాండ్ అవ్వకపోయేసరికి మరి ఏమైందో ఏంటో అని చెప్పేసి తను ఆలోచించుకుంటే క్రమంలో దాని తర్వాత కరెక్ట్గా సంజయ్ నుండి సంజయ్ నుండి నార్మల్ ఒక కాల్ అయితే రావడం జరిగింది. అండ్ కాల్ వచ్చిన తర్వాత ఏమనంటే అన్నయ్య నేను బయటికి వచ్చాను, బయటికి వచ్చిన తర్వాత నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు సంథింగ్ అని చెప్పేసి దాని గురించి డిస్కషన్ అయితే తను చేయడం జరిగింది. అయితే అది అది అన్న తర్వాత అది అన్న తర్వాత ఏం జరిగిందనంటే కరెక్ట్గా కరెక్ట్గా ఎప్పుడు అంటే ఒకటి యాభై ఒకటికి ఒకటి యాభై ఒకటికి సంజయ్ నుండి అంటే నార్మల్ వీళ్ళిద్దరూ నార్మల్ నార్మల్ కాల్ అయితే మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అది వాయిస్ సరిగ్గా లేక అండ్ దాని తర్వాత డిస్టర్బెన్స్ వస్తుందని చెప్పేసి మేబీ అది ఫోన్ కట్ అయిపోవడం జరిగింది. కట్ అయిన తర్వాత కరెక్ట్గా ఒకటి యాభై ఒకటికి సంజయ్ నుండి డైరెక్ట్గా ఎవరు వాళ్ళ బ్రదర్కి లైవ్ లొకేషన్ అనేది పంపించడం జరిగింది. లైవ్ లొకేషన్ పంపించాడు అండ్ ఒక రెండు ఆడియోస్ కూడా పంపించడం జరిగింది. అయితే ఇది కరెక్ట్గా ఒకటి యాభై ఒకటికి జరిగిందన్నమాట. ఒకటి యాభై ఒకటికి సంజయ్ ఇక్కడ లేడు, అంటే ఈ ప్లేస్లో లేడు. అండ్ దాని తర్వాత అమ్మా చికెన్ సెంటర్ కూడా దగ్గరలో కూడా లేడు. అండ్ ఈ లైవ్ లొకేషన్ పంపించేటప్పుడు ఎక్కడ తను ఉండేనో ఆ లొకేషన్ కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ప్రస్తుతానికి ఇంట్లో నుండి బయటికి వచ్చిన సంజయ్ బైక్ మీద నుండి సంజయ్ని తీసుకొని దాని తర్వాత ఆటోలో ఎక్కించేయడము, అండ్ ఆ సంజయ్కి సంబంధించినటువంటి బైక్ని వేరే వాళ్ళు అంటే వేరే పర్సన్ అది తీసుకొని వెళ్ళడం జరిగిందని చెప్పేసి అన్నాం కదా. ఒకసారి మనం ఆ అమ్మ చికెన్ సెంటర్ ఇక్కడ నుండి ఎంత దూరం ఉంటుంది అండ్ అక్కడ ప్లేస్ ఎట్లుంటది, వాస్తవానికి కిడ్నాప్ చేసే అంత చీకటిగా అండ్ అంత భయంకరంగా ఉంటుందా, అండ్ అక్కడ పరిస్థితి ఎట్లుందో ఒకసారి అమ్మ చికెన్ సెంటర్ కూడా చూపిస్తాను. అండ్ దాని తర్వాత సంజయ్ని తీసుకెళ్లి ఆ బండి అక్కడ వదిలేసి తనని మేబీ అక్కడే చంపేయడమా లేకపోతే ఇంకో ప్లేస్లో అని చెప్పేసి ఆ లొకేషన్ కూడా పంపిస్తాను. ఒకసారి లోపలికి వెళ్దాం రండి, ఓకేనా. అండ్ ఆ తర్వాత సంజయ్ వచ్చేసి వాళ్ళ ఇంట్లో నుండి బయటికి రావడము, వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు తనని రిసీవ్ చేసుకోవాలనే ఉద్దేశంతో బయటికి రావడం జరిగింది. అయితే వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇక్కడ నుండి అన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి నేను మీకు వ్యూ అయితే చూపించలేదు, ఎందుకంటే చాలా దగ్గరలోనే, నాకు తెలిసి ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్సే దూరం ఉంటుంది. అక్కడ నుండి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మేబీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇది వచ్చేసి అమ్మా చికెన్ సెంటర్ అన్నమాట. ప్రస్తుతానికి సాయి చికెన్ సెంటర్ అని చెప్పేసి బోర్డు మార్చారు. కానీ ఈ సెంటర్లో ఈ దీనికి దగ్గరలో వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమనంటే ఆటోలో సంథింగ్ ఎవరో వచ్చారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉండే అండ్ ఒక అమ్మాయిని ఆటోలో ఎక్కించుకొని వచ్చారు. ఆ తనని కిడ్నాప్ చేసుకొని తీసుకుపోతున్నారు సమ్ ఇంకేదో అని చెప్పేసి తనని వాళ్ళని అడ్డుకోవడానికి సంజయ్ ప్రయత్నించడం జరిగింది. అండ్ ప్రయత్నించినప్పుడు ఏంటంటే సంజయ్కి సంబంధించినటువంటి బైక్ని ఇక్కడ నుండి అంటే ఇక్కడ నుండి సంజయ్ బైక్ని వాళ్ళు అంటే ఆటోలో ఉన్నటువంటి వేరే వాళ్ళు తీసుకున్నారు. అండ్ దాని తర్వాత ఆ సంజయ్ని వచ్చేసి ఆటోలో ఎక్కించుకున్నారు, ఎక్కించుకొని ఇక్కడ నుండి బయలుదేరిపోయాయని చెప్పేసి విన్నాము. అండ్ ఇదే సెంటర్ అన్నమాట. ఇక్కడ నుండి ఎంత కాదనుకున్న చాలా దగ్గరలో అంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ కూడా సంజయ్ వాళ్ళ ఇల్లు ఉండదు. అండ్ ఇక్కడ మెయిన్ ఇక్కడ సంజయ్ని తీసుకొని ఆటోలో ఎక్కించుకున్నారని చెప్పేసి అన్నాం కదా. ఇక్కడ నుండి మెయిన్ ఇప్పుడు ఇక్కడ నుండి చాలా అంటే చాలా నిర్మానుషమైనటువంటి ప్రదేశం అన్నమాట. నాకు తెలిసి రెండు మూడు గంటల్లో అంటే డే టైము మధ్యాహ్నం రెండు మూడు గంటలకి అక్కడికి వెళ్ళడానికి అసలు చాలా అంటే చాలా భయం ఉంటుంది. ఎందుకనంటే చాలా నిర్మానుషం, అంటే అక్కడికి ఎవరు ఎక్కువ జనసంద్రత అనేది ఉండదు. అండ్ మ్యాక్సిమం అక్కడ జరిగేవన్నీ అసాంఘిక కార్యక్రమాలు అన్నమాట. ఎందుకనంటే అక్కడే మందు తాగడము, అక్కడే గాంజా తాగడము, అక్కడే సంథింగ్ లేడీస్ని తీసుకుపోయి ఏదో చేయడం అని చెప్పేసి అన్నీ మనం విన్నాము. మధ్యాహ్నం రెండు మూడు గంటలకే వెళ్ళడానికి అంటే చాలా అంటే చాలా భయపడే సందర్భం. అయితే అయితే అసలు వాస్తవంగా ఏం జరిగింది, నైట్ టైం వ్యూ అక్కడ ఎట్లుంటుంది ఏంటి అనే అది ఆ వ్యూని మీకు చూపించాలే ఉద్దేశంతో మేము ఈ టైంలో కూడా డేర్ చేసి వెళ్తున్నాము. మేబీ చూద్దాం మరి అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఎట్లుంటుంది అండ్ అక్కడ జరిగిన ప్లేస్ అంతే ఉందా, అండ్ దాని తర్వాత అక్కడ వాస్తవానికి ఇంకెవరైనా ఉంటారా, ఇప్పుడు ఈ టైంలో అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. అండ్ తప్పట్లేదు మీకు చూపించాలనే ఉద్దేశంతో డేర్ అయితే చేస్తున్నాము, సరేనా? అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తాము. అండ్ ఓకే కదా, మనము స్టార్టింగ్ అక్కడ అమ్మ చికెన్ సెంటర్ దగ్గర అని చెప్పేసి నేను మీకు వ్యూ చూపించాను కదా. అక్కడ నుండి లోపలికి వస్తే అంటే వాస్తవానికి మహబూబాద్ వెళ్ళేటువంటి రూటు అలా కూడా రావచ్చు. అక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది, పెట్రోల్ బంక్ దగ్గర నుండి స్ట్రైట్గా వెళ్ళొచ్చు. అండ్ ఇలా కూడా రావచ్చు అన్నమాట. ఇటు ఇటు నుండి ఇక్కడికి వచ్చాక ఇటు నుండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే పోలేపల్లికి ఇలా వెళ్ళొచ్చు అన్నమాట. అండ్ అది మహబాద్ రూట్ అన్నమాట. అండ్ అక్కడ నుండి మెయిన్ ఇక్కడ వరకు అంతా ఓకే బాగానే ఉంది, కానీ ఇక్కడ నుండి రైట్ సైడ్ ఏదైతే ఉందో, ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యే క్రమం ఏదైతే ఉందో అది వచ్చేసి సాగర్ కాలువకి అండ్ దాని తర్వాత మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏరియా ఏదైతే ఉందో అటు వెళ్తున్నాం అన్నమాట. అండ్ ఒకసారి జస్ట్ ఖమ్మం సిటీలో అంటే లోకల్లో ఇలాంటి ఒక ప్రదేశం ఉంటుందా, ఇలా ఉంటుందా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఒకసారి మనం ఇప్పుడు ఎంటర్ అయ్యే కొద్దీ అక్కడ చూసుకోవచ్చు, మొత్తం నిర్మానుషం అండ్ లైటింగ్ ఏది ఉండదు అండ్ మొత్తం డిఫరెంట్ ఉందన్నమాట. ఒకసారి మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి వ్యూ చూపిస్తా, చలో పదండి ఒకసారి. రెడీనా? అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి స్టార్ట్ అయ్యాము. ఎక్కడి నుండి అంటే రాటు లెఫ్ట్ సైడ్ పోతేనేమో పోలేపల్లి అని చెప్పేసి అన్నాం కదా, అండ్ రైట్ సైడ్ ఏదైతే ఉందో ఏరియా ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు అటు ఇటు ఒకసారి చూసుకుంటే మనం వచ్చేసి లైట్లు అంటే ముందొక ఇంకొక బైక్ తీసుకొచ్చి అండ్ ఓకేనా, ఒకసారి మీరు చూసుకోండి ఏరియా ఎట్లుంటుందో ఒకసారి చూసుకోండి మీరు. ఇదంతా కూడా గుట్టలు, ఏది ఆ సాగర్ కాలువ ఏదైతే ఉందో దానికి పరిసర ప్రాంతాలు అన్నమాట. అండ్ మా వెనకాల ఇంకొక బండి ఉంది కదా, దాని సౌండ్ విపరీతంగా వస్తుంది, దానివల్ల వాయిస్ ఏదైనా మీకు డిస్టర్బెన్స్ ఉండొచ్చు. నువ్వు వెళ్ళిపో రాజా, ముందుకు వెళ్ళిపో వెళ్ళిపో, అది సౌండ్ బాగా వినపడుతుంది నీది. అండ్ ఓకేనా, చూసారు కదా ఏరియా ఎట్లుంటుంది అనేది ఒకసారి చూడండి. జస్ట్ ఒక మధ్యాహ్నం మూడు నాలుగు గంటలు ఏంటంటే మాత్రం మ్యాక్సిమం ఎవడంటే ఎవడు రాడు ఇక్కడికి. అండ్ నైట్ టైం ఈ ఏడు ఎనిమిది తొమ్మిది గంటల ప్రాంతం అంటే మాత్రం ఉత్సాహపడిపోతుంది ఒక్కొక్కళ్ళకి. ఎందుకనంటే డే టైమే సేఫ్టీ లేదు, అంత ఇబ్బందికరంగా ఉండే ఏరియాల్లో నైట్ టైం అంటే అసలు కష్టం కదా, ఎవరు రారన్నమాట. అండ్ మాకు కూడా అనిపిస్తుంది, నాకు తెలిసి ఈ టైంలో కూడా ఎవరైనా ఉండొచ్చు మేబీ. అంటే చీకటిగా ఉండే ప్రదేశాలే కావాలి కదా వాళ్ళకి, సిగరెట్ తాగడానికి, లేదంటే గాంజా తాగడానికి, లేదంటే వేరే ఏదైనా సాంఘిక కార్యక్రమాలు ఏమైనా చేయడానికి కూడా ఇదే particular time and particular place అని చెప్పేసి అనుకొని ఇక్కడికి వచ్చే సందర్భం అయితే ఉంటుంది. అండ్ వెళ్తున్నాం మనం, డేర్ ఏదో చేస్తున్నాము. ఎందుకనంటే నైట్ టైం వ్యూ అసలు ఎట్లుంటుంది, నిజంగా అంత డేంజర్గా ఉంటుందా ప్లేస్ అని చెప్పేసి చాలామంది అనుకుంటారు కదా. వాళ్ళకి అసలు ప్లేస్ అనేది అండ్ ఈ టైం అనేది ఎట్లుంటుందో అది చూపించాలి. అండ్ చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వస్తున్నాం మనము. అండ్ అండ్ ఓకేనా, ఇక్కడ చూసుకోవచ్చు మనం వచ్చేసి మెయిన్ ఏదైతే ఉందో ఏరియా, ఇక డేంజరస్ ప్లేస్ అనేది ఏదైతే ఉందో ఇదే అన్నమాట. అండ్ మొన్న కొన్ని ఛానల్స్లో ఛానల్స్లో కూడా చూపించారు ఏమనంటే ఇక్కడ ఏమేమి ఉంటుంది, ఏం చేస్తారు, నైట్ టైంలో వ్యూ ఎట్లుంటుంది అని చెప్పేసి చాలామంది అయితే చూపించారు. అండ్ నైట్ టైంలో ఎట్లుంటుంది ఏంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపించాలనే ఉద్దేశంలో పక్కన. అండ్ చూసారు కదా మనం ప్రస్తుతానికి ఆ వ్యూ ఏదైతే ఉందో, సంజయ్ని తీసుకొని అంటే బండి తీసుకొని అండ్ దాని తర్వాత సంజయ్ని కూడా తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి అన్నాం కదా. అండ్ సంజయ్ని తీసుకొచ్చిన తర్వాత తన బైక్ని ఈ ప్రదేశంలోనే అన్నమాట ప- పడేసింది. అండ్ దాని తర్వాత నాకు తెలిసి ఇక్కడే చంపేశారా సంజయ్ని, లేదంటే తీసుకెళ్లి ముందు చంపారా అనేది ఒకసారి మనమైతే చూద్దాము. అండ్ సంజయ్ అప్పుడు అంటే ఇక్కడ నుండి వాళ్ళ బ్రదర్కి మెసేజ్ చేయడం జరిగింది అండ్ వాయిస్ మెసేజ్ కూడా చేయడం జరిగిందని చెప్పేసి అన్నాం కదా. లైవ్ లొకేషన్ వచ్చేసి లైవ్ లొకేషన్ కూడా పంపించాడు మనోడు. అండ్ లైవ్ లొకేషన్ ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనోడు పంపించిన location, Google location, live location. And దీంట్లో ప్లేస్ కూడా చూ- చూపిస్తుంది, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి ఇక్కడ కనబడుతుంది కదా మనకు మున్నేరు. అండ్ ఇది వచ్చేసి దానవాయిగూడెం అని చెప్పేసి, ఈ దానవాయిగూడెం వచ్చేసి ఈ ఇది ఉంటుంది కదా ఇది. అండ్ ముందుకు వచ్చేసి ఒకసారి దానగ దానవాయిగూడెం మన ఏటి ఏదైతే ఉందో అది వాటర్ ఫ్లోయింగ్ ప్రవహించేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి దానవాయిగూడెం అన్నమాట. అండ్ చూడండి నైట్ టైం అసలు ఎవ్వరు ఎక్కడ ఎవరున్నారు ఏంది ఏంటనేది కూడా అసలు ఏ మాత్రం అర్థం కాని పరిస్థితి. అండ్ ఒకసారి బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళిన తర్వాత వచ్చేసి ఆ, ఈ లొకేషన్ ఈ లొకేషన్ లైవ్ లొకేషన్ పంపించిన ఆధారంగా కరెక్ట్గా ఇక్కడే అన్నమాట. కరెక్ట్గా ఈ మూల ఏదైతే ఉందో ఇక్కడే, అంటే ఈ ఈ కెనాల్ పోతుంది కదా ఇటు నుండి స్ట్రైట్గా పోయేది. ఇది వచ్చేసి ఇక్కడ నుండి డైరెక్ట్గా ఎక్కడికి పోతుందంటే మనం కొణిజర్ల నియర్ బై ఆ పరిసర ప్రాంతాల్లో సంజయ్ మృతదేహం కనబడ్డదని చెప్పేసి అన్నారు కదా. అయితే ఇది వచ్చేసి దానవాయిగూడెం కెనాల్ కెనాల్ పోతుంది. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ నుండి పోతుంది. అండ్ మీరు ఈ లొకేషన్ ఎక్కడ ఆగుతుందో కూడా ఒకసారి చూసుకోకండి. ఈ బోర్డర్ ఏదైతే కనబడుతుందో స్ట్రై ఈ రౌండ్ బోర్డర్ ఏదైతే ఉందో ఇక్కడ కరెక్ట్గా సంజయ్ని తీసుకొచ్చిన తర్వాత అండ్ మేబీ సంజయ్ దగ్గర నుండి వాళ్ళు ఫోన్ లాక్కోవడము అండ్ దాని తర్వాత సంజయ్ని చంపడం జరిగింది ఎక్కడ అంటే కరెక్ట్గా ఇది ఇది పర్టికులర్ ఈ రౌండ్ ఏదైతే కనబడుతుందో ఇక్కడే అన్నమాట. ఇది కెనాల్ పోతుంది అండ్ ఇటు ఇటు పోతుంది కదా. అండ్ ఆ ప్లేస్ బ్యాటరీ అండ్ ఓకేనా. పర్టికులర్గా సంజయ్ని సంజయ్ని తీసుకొచ్చిన తర్వాత పర్టికులర్గా ఏమనంటే ఆ బైకు ఇక్కడే అన్నమాట, ఇక్కడే పడేయడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి కెనాల్ వచ్చేసి ఇట్లా పోతుంది. అండ్ ఇంకొకటి ఆ, మన కొణిజర్ల వైపు వెళ్ళేది మాత్రం అటు. అండ్ ఈ ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో అంటే ఎక్కడైతే సంజయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అంటే సంజయ్ దగ్గర నుండి ఫోన్ ఎక్కడ తీసుకున్నారో ఇదిగో ఇది ప్లేస్ అన్నమాట. అండ్ ఆ ప్లేస్ మీకు పర్టికులర్గా ఇక్కడ ఈ లొకేషన్లో ఉన్నట్టుగానే నేను మీకు చూపి- ఇదిగో ఇక్కడ నుండి వెళ్తుంది కదా వాటరు, ఈ వాటర్లో ఈ వాటర్లో పడేయడం జరిగింది అన్నమాట. ఇక్కడ పడేయడం జరిగింది. అండ్ మేబీ ఇక్కడే పడేశారా లేదంటే కొంచెం ముందుకెళ్ళి ముందుకు తీసుకెళ్ళిన తర్వాత చంపేసి మరి అక్కడ పడేశారా అనేది మనకు క్లారిటీ లేదు. ఆ, అయితే ఈ- ఈ వాటర్లోనే అన్నమాట. ఇక్కడ నుండి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా కొణిజర్ల ఆ పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళిన తర్వాత తన మృతదేహం అనేది అక్కడ దొరికిందన్నమాట. అండ్ ఇక్కడ చూపించాను కదా ఎలా ఉంటుంది వ్యూ అండ్ ఈ చెట్లు అండ్ ఇక్కడ ఎలా ఉంటుందని చెప్పేసి చూపించాను కదా. అండ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కూడా ఒక్కసారి నేను మీకు వ్యూ చూపిస్తాను. చాలా అంటే చాలా చీకటి అన్నమాట. జస్ట్ సింగిల్ ఒక లైట్ ఉండదు.
జనాలు రారు, ఎలు ఎటువంటి జన సంద్రం అసలు ఏం ఉండదు అన్నమాట, జీరో అన్నమాట. ఎవరైనా సింగిల్ ఒక పర్సన్ ఇద్దరు ఈ టైంలో ఇలా ఇటు నుండి ఎక్కడైనా పోవాలి అటు నుండి రావాలి అనుకుంటే మాత్రం ఒక్కొక్కళ్ళకి ఉచ్చబడుతుంది అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం మూడు నాలుగు గంటల టైంలోనే అంత భయం అవుతుంది, అంత సేఫ్టీ లేనటువంటి ప్రదేశం అన్నప్పుడు నైట్ టైం రావాలంటే ఒక్కొక్కళ్ళకి అసలు గజగజలు కింద పైన వణుకుతాయి అన్నమాట. అండ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఒక వ్యూ మళ్ళీ నేను మీకు చూపిస్తాను, కొంచెం ముందుకెళ్ళాక చూపిద్దాం రండి. అండ్ బ్రిడ్జ్ మీద ఈ వ్యూ ఎలా ఉంటుందో ఒకసారి మీరు చూసుకోండి. అసలు చాలా అంటే చాలా డేంజరస్గా ఉంటుంది అన్నమాట. అండ్ ఎవ్వరు రావాలనుకున్నా ఇటు నుండి ఎవరైనా జర్నీ చేయాలనుకుంటే మాత్రం మామూలు భయం ఉండదు. అండ్ జనాలు ఎవరు కూడా రావడానికి అసలు సాహసించరన్నమాట ఇలాంటి టైంలో. అండ్ ఓకేనా, ఒకసారి నైట్ వ్యూ అసలు ఎట్లుంటుంది ఏంటి, ఇక్కడ లైటింగ్ అనేది జీరో అన్నమాట, వన్ పర్సెంట్ కూడా లైటింగ్ ఉండదు. అండ్ ఎవరైనా రావాలి పోవాలి అనుకుంటే మాత్రం ఎంత డేంజర్గా ఉంటుందో ఒకసారి మీరు లైట్లు లేకపోతే, అంటే మన మొబైల్ లైట్లు ప్రజెంట్ ఆన్ చేసి నార్మల్గా వీడియో అయితే తీసుకుంటున్నాము, ఒకసారి మొబైల్ లైట్లు ఆఫ్ చేసిన తర్వాత ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుందో ఒకసారి చూసుకోండి. చూసారు కదా, చూ అసలు ఎట్లుంటుందంటే నిర్మానుషమైనటువంటి ప్రదేశం. ఎవరైనా రావాలి ఇటు నుండి రావాలి ఎటైనా పోవాలి అనుకుంటే మాత్రం జీరో అన్నమాట. సరే, చీకటి అనేది కామన్, మన ఇంట్లో మన ఊళ్ళలో చేనుకు పోయేటప్పుడు అక్కడ ఇక్కడంతా కామన్ అని చెప్పేసి మనం అనుకుంటాం. ఇక్కడ విషయం ఏంటంటే ప్రాబ్లం చీకటి వల్ల కాదు, వల్ల ఏం కాదు అని చెప్పేసి అనుకుంటే అది అది పెద్ద పెద్ద పరిస్థితి కాదు. కానీ మెయిన్ ఏంటంటే చీకటి అనేది అది పక్కన ఉంచితే మెయిన్ ఏంటంటే ఇబ్బందికరమైన ప్రదేశం అన్నమాట. ఎందుకు ఇబ్బంది అని అంటే ఇక్కడ ఎవరు ఉండరు కదా, నిర్మానుష్యమైన ప్రదేశము. అండ్ ఖమ్మంకి చాలా దగ్గర, రెండు అసలు ఒకటి రెండు కిలోమీటర్లు కూడా ఉండదు కదా. అంటే ఈ అసాంఘిక కార్యక్రమాలు చేయాలనుకునే వాళ్ళకి, అంటే ఈ మందు తాగడము, లేదంటేనేమో డ్రగ్స్ తాగడము, లేదంటే గాంజా తాగడము, లేదంటే లేడీస్ని తీసుకొచ్చి ఏదైనా అసాంఘికమైన కార్యక్రమాలు ఏదైనా చేయాలనుకునేటోళ్ళకి వాళ్ళకు కావాల్సిన పర్టికులర్ ప్లేస్ ఏదైనా అంటే ఎవరు లేకుండా, అంటే జనాలు ఎవరు లేకుండా ఉండేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అలాంటిదే కావాలన్నమాట. అండ్ ఇలాంటి చీకటి కలిగినటువంటి ప్రదేశాలు వేరే ప్లేస్లో అంటే ఎక్కడికో వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళి వెతకాలని చెప్పేసి ఉంటుంది. కానీ ఖమ్మంలో ఉండే వాళ్ళకి ఏంటంటే పర్టికులర్గా ఇక్కడ కరుణగిరి ఉంటుంది, దాని పక్కనే ఏది పోలేపల్లి వెళ్ళేటువంటి రూట్ ఉంటుంది. కాబట్టి అక్కడ నుండి జస్ట్ ఇటు వచ్చేసినామంటే ఎవరు చూడరు, మనం ఏం చేసినా ఏదున్నా కానీ నడుస్తుంది అని చెప్పేసి. అంటే నైట్ మాత్రమే ఇబ్బందా, అంటే నైట్ టైంలో ఎవరు వచ్చినా ఏం చేసినా పట్టించుకోరా అని చెప్పేసి అది కాదు. నైట్ టైంలో అనేది అసలు ఎవరు ఇక్కడ పట్టించుకునే నాదుడే ఉండడు. కానీ డే టైం కూడా మధ్యాహ్నం మూడు నాలుగు గంటలు అంటే నేను వేరే ఛానల్లో కూడా చూశాను ఏమనంటే ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడ చెప్పిన సందర్భం ఏంటంటే మధ్యాహ్నం మూడు నాలుగు గంటల టైంలో ఏదైనా ఊరు అంటే ఇటు నుండి పోలేపల్లి వెళ్ళడానికి, మహబూబాద్ వెళ్ళడానికి ఇది కొంచెం షార్ట్ కట్ కాబట్టి షార్ట్ కట్ రూట్లో ఇటు నుండి వెళ్దాం అనుకునేటోళ్ళకి కూడా ఇది చాలా అంటే చాలా డేంజరస్ ప్లేస్ అన్నమాట. ఎందుకనంటే ఇద్దరు ముగ్గురు చెప్పిన విషయం ఏంటంటే మధ్యాహ్నం టైంలో మేము రెండు మూడు గంటలకు అట్లా వెళ్ళేటప్పుడు చాలా మంది అంటే ఒక నలుగురు ఐదుగురు మందు దాగి లేదంటేనేమో ఆ గాంజా దాగి ఇక్కడ ఉండడము, అండ్ ఒంటరిగా ఎవరైనా కనబడితే వాళ్ళని బండ ఆపడము, కొట్టడము, తిట్టడము, అండ్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అమౌంట్ని గుంజుకోవడము, అండ్ ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అండ్ సాక్షాత్తు నాకు కూడా చేశారని చెప్పేసి ఇద్దరు ముగ్గురు ఛానల్లో చెప్పుకోవడం కూడా జరిగింది. అంటే ఎంత డేంజర్ చూడండి అసలు. అంటే ఆ మగాడు, ఒక మగాడు బయటికి వచ్చి సమ్ ఇక్కడ నుండి వేరే ప్లేస్కి వెళ్ళాలనుకునేటప్పుడు మగాళ్ళని ఇక్కడ ఆపి అరే వాళ్ళ దగ్గర నుండి పైసలు తీసుకోవడం, బెదిరియడం, కొట్టడం చేస్తున్నారంటే, అంటే ఒక లేడీ, ఒక ఆడది మేబీ ఈ అలాంటి టైంలో ఏదైనా ఏదైనా అవసరం పడి సమ్ ఇటు నుండి వెళ్ళడమో లేదంటే బయటికి రావడమో చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఎంత డేంజరస్ ప్లేసో ఒకసారి చూడండి. కాబట్టి ఇదంతా మనం చూపించడానికి రీజన్ ఏమనంటే, ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇటు ఇటు నుండి రావడం కానీ వెళ్ళడం కానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, పర్టికులర్గా ఒక్కళ్ళే కాదు, వీలైతే ఒకళ్ళిద్దరు కలిసి రావాలి. అండ్ నాకు తెలిసి సేఫ్ అయితే కాదు ఈ ప్లేసు. అండ్ ఇలాంటి చీకటి కలిగిన ఇలాంటి ప్రదేశాల్లో మ్యాక్సిమం చాలామంది అంటే ఇలాంటి ఒక ప్లేస్ వెతుక్కోవడము, ఇక్కడికి రావడము, మందు గాంజా ఇదంతా అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి పర్టికులర్ ప్లేస్ అని చెప్పేసి ఎంచుకుంటున్నారు. అండ్ మెయిన్ ఈ ఈ ఈ ప్రదేశం ఇప్పటి వరకు ఎవరు మాట్లాడలేదు, అండ్ ఇక్కడ ఇట్లుంటది ఇట్లుంటది అని చెప్పేసి చెప్పలేదు. కానీ ఈ సంజయ్ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో, సంజయ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అరే పర్టికులర్గా ఇలాంటి ప్లేస్ ఉంటుంది, అండ్ ఇక్కడ నుండి వెళ్తే ఇలా ఉంటుంది, ఇలా డేంజర్గా ఉంటుంది, అండ్ భవిష్యత్తులో ఎవరు వెళ్ళేటోళ్ళు కూడా ఇలా సేఫ్గా వెళ్ళాలి, అండ్ వీలైతే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళాలని చెప్పేసి తెలుస్తుంది. అండ్ చూశారు కదా, సంజయ్ని మ్యాక్సిమం తీసుకొచ్చి అంటే అక్కడ నుండి ఇక్కడికి మహా అంటే ఒక ఐదు పది నిమిషాలు కూడా పట్టదన్నమాట. అమ్మ చికెన్ సెంటర్ నుండి తీసుకురావడానికి జస్ట్ ఒక ఐదు పది నిమిషాలే పట్టింది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంతసేపు పట్టింది, ఎంతసేపు ఇక్కడ ఉన్నారు అంటే నాకు తెలిసి సంజయ్ వాళ్ళ బ్రదరు అండ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా అంటే ఈ లైవ్ లొకేషన్ పంపించిన కేవలం ఒక పది నుండి పదిహేను నిమిషాల టైంలోనే జస్ట్ ఆ గ్యాప్లోనే వాళ్ళందరూ ఒక పది పదిహేను మంది అక్కడ నుండి రావడము, అండ్ లైవ్ లొకేషన్ ఎక్కడైతే క్లోజ్ అయిపోయిందో అక్కడికి వచ్చేయడం జరిగింది. అండ్ ఇదే ప్లేస్ అన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చూసిన విషయం ఏంటంటే కేవలం బైక్ మాత్రమే ఉంది, బైక్ మాత్రమే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ సంజయ్ కనబడలేదు కనబడలేదు కాబట్టి అదే లైవ్ లొకేషన్ ఇక్కడే క్లోజ్ అయిపోయింది కాబట్టి నాకు తెలిసి ఇక్కడ ఎక్కడైనా దగ్గరలో ఉంటాడేమో, మేబీ ఎక్కడైనా దాక్కున్నాడేమో, లేదంటే ఎవరైనా కొట్టి ఇక్కడ ఏడైనా పడేశారేమో అని చెప్పేసి నాకు తెలిసి చాలాసేపు వీళ్ళు వెతికారని చెప్పేసి నాతో కూడా చెప్పారు. ఇక్కడంతా ఈ కెనాల్లో కానివ్వండి, పరిసర ప్రాంతాల్లో అన్ని చుట్లు అన్ని అన్ని చోట్ల వెతికారు. కానీ సంజయ్ కనబడలేదు, సంజయ్కి సంబంధించిన బాడీ కనబడలేదు, అసలు ఏ ఆనవాళ్ళు లేవు, కేవలం బైక్ మాత్రమే అక్కడ పడుందని చెప్పేసి అన్నారు. అయితే దాని తర్వాత అంటే నాకు తెలిసి వాళ్ళు వచ్చిన వాళ్ళు బైక్ ఇక్కడ పడేసి మళ్ళీ సంజయ్ని సమ్ అప్పుడే చంపేసి పడేశారా, లేదంటే ఇక్కడ నుండి తీసుకొని ముందుకు వెళ్ళిపోయారా, ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఏదైనా అక్కడ చంపేసి అక్కడ కొట్టి అక్కడ ఆ కెనాల్లో పడేయడం జరిగిందా అని చెప్పేసి మాత్రం మనకు అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ నుండి పడేసిన తర్వాత అప్పటికప్పుడే సంజయ్కి సంబంధించినటువంటి బాడీ దొరకలేదు. చాలా అంటే చాలా సేపటి తర్వాత వీళ్ళు వెతికి ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. అండ్ దాని తర్వాత రెండు రోజులకు రెండు రోజులకు ఆ కొణిజేర పరిసర ప్రాంతాలు ఏదైతే ఉందో ఆ పరిసర ప్రాంతాల్లో రెండు రోజుల తర్వాత బాడీ దొరకడం జరిగింది. అంటే మేబీ ఇక్కడ పడేయడమా లేదంటే ముందుకు తీసుకెళ్లి పడేయడమా జరిగింది కాబట్టి పడేసిన తర్వాత బాడీ ఇక వాటర్లో కొట్టుకుంటూ కొట్టుకుంటూ పోయి అక్కడికి వెళ్ళేసరికి ఒక టూ డేస్ పట్టిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ రోజే చంపేశారా, దాని తర్వాత రోజు చంపేశారా, లేకపోతే అసలు ఏం జరిగింది ఏంది అనేది అది ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుందన్నమాట. అండ్ సంజయ్కి సంబంధించిన బాడీని తీసుకెళ్లి పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. మరి ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయి, ఎలా చంపారు, ఏం చేశారు, ఆ వాస్తవంగా దాని మీద అసలు పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు తెలియదు అన్నమాట. మేబీ మండే ఆర్ ట్యూస్డేలో పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వస్తుందని చెప్పేసి అంటున్నారు. అండ్ వచ్చిన తర్వాత చూద్దాము వాస్తవంగా సంజయ్ చనిపోయాడా లేదంటే చంపబడ్డాడా లేదంటే ఏం జరిగింది ఏందనేది క్లియర్ ఇన్ఫర్మేషన్ అప్పుడు వస్తుంది. అండ్ అప్పటి వరకు మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తూ ఉంటాను. అండ్ చూద్దాం ఏం జరుగుతుందో ఏంటో కూడా అందరికీ తెలియాలి.